Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి దేవుడు మనకివ్వబడిన లేఖన భాగాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. చెడ్డవారు మంచివారి ఎదుటను, భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు. ప్రియులారా, ఇక్కడ మరి చెడ్డవారు మంచివారు ఉన్నారు. మరి మంచివారి ఎదుట భక్తిహీనులు, నీతిమంతులు తలుపునొద్ద వంగుదురు. ప్రియులారా, ఇక్కడ చెడ్డవారున్నారు, మంచివారున్నారు. పద్నాలుగో అధ్యాయంలో రెండవ వచనంలో యథార్థముగా ప్రవర్తించువాడు, యెహోవాయందు భయభక్తులు గలవాడు కుటిల చిత్తుడు, ఆయనను తిరస్కరించువాడు. మూర్ఖుల నోట బెత్తము వంటి గర్వమున్నది, జ్ఞానుల పెదవులు వారిని కాపాడు కాపాడును. కనుక ప్రభు ప్రియులరా, మనము చెడ్డవారు మంచివారు, ఎవరు మంచివారు? లోకంలో మంచివారు ఎవరు లేరు. మరి చెడ్డవారు మంచివారు అంటున్నాడు అని అంటే ఎవరి మంచివారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన మంచి దేవుడు. ఎంత మంచి దేవుడు. చెడ్డవారిని కూడా పిలిచి నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని ఎంతో మంచిగా ప్రేమించి పిలుస్తూ ఉంటున్నాడు మన ప్రభు. కాబట్టి ఈరోజు నీవు కూడా ఒక మంచి వ్యక్తివిగా ఉండాలని, యథార్థముగా ప్రవర్తించే వ్యక్తివిగా ఉండాలని దేవుడి యొక్క కోరిక. ఒకవేళ చెడ్డవారు మంచివారి ఎదుటను, భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు. ఇక్కడ భక్తిహీనుల పరిస్థితి, ఇక్కడ చెడ్డవారి పరిస్థితి ఎలాగుంటారంటే, మనం ఎస్తేరు గ్రంథంలో చూస్తే హామాను మొర్దెకై విషయమై ఎంతో కుట్ర చేసి యూదులందరినీ చంపించాలని రాజు దగ్గరికి తాకీదు రాయించి పెడుతూ వచ్చాడు.
కనుక మా హామాను ఎంతో దుష్టుడు, దుర్మార్గుడు, కుట్ర పన్నినటువంటి వాడు. అయితే ఆ కుట్రల నుండి తానే ఆ కుట్రలో పడినట్లుగా మనం ఆ గ్రంథంలో, ఎస్తేరు గ్రంథంలో మనం గమనిస్తాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మంచివారు ఎవరు అని అంటే ఏ భేదం లేదో, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక దేవునికి దూరం అయిపోయి వారి యొక్క పరిస్థితులు ఎంతో దయనీయంగా ఉంటూ ఉన్నాయి. మరి చెడ్డవారు మంచివారు ఎదుట, భక్తిహీనులు నీతిమంతులు ఎదుట, నీతిమంతులు తలుపునొద్ద వంగుదురు. ఇక్కడ మనం హామాను అలాగే మరి మనం చూస్తే మరి మొర్దెకై హామాను ఎంతో కుట్ర చేసి ఎన్నో కుతంత్రాలు పన్ని చివరికి తాను తాను సిద్ధపరచబడినటువంటి ఉరికొయ్య అతనికే చెందిలాగున మనం గ్రంథంలో చూస్తాం. కాబట్టి చెడ్డవారుంటారు, మంచివారుంటారు. అయితే చెడ్డవారైనా మంచివారైనా దేవుని యొక్క రాకడలో మనందరం కూడా ఎత్తబడే వారంగా, దేవుని యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడే వారంగా, నీతిమంతులముగా తీర్చబడే బిడ్డలంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ప్రియులారా, మనము చెడ్డవారు మంచివారి ఎదుటను, భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు. కాబట్టి ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఏ పాపం చేయలేదు. అయినా నీ కొరకు నా కొరకై కల్వరి శిలువలో రక్తాన్ని చిందించి అమూల్యమైన రక్తం చేత మనలను కాపాడి సంరక్షించి పోషించినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి ఆ దేవుని, ఆ మంచి దేవుడు ఎవరంటే యేసు ప్రభువారే. ఎవరు మంచివారు అని అంటే ఎవరైతే యేసు రక్తమందు కడగబడతారో, ఎవరైతే పాపక్షమాపణ పొందుకుంటూ ఉంటారో, ఎవరైతే నిత్య రాజ్యం కొరకు నీ బిడ్డలను సిద్ధపరుస్తున్నావో కనుక ప్రభువా, నా మా జీవితాల్లో నేను మేము కూడా అటువంటి అనారోగ్యమైనటువంటి పరిస్థితుల్లో, అంటే చెడ్డవారు, మంచివారు, భక్తిహీనులు, నీతిమంతులు. కాబట్టి ఈరోజు నీవు నీతిమంతుడుగా ఉన్నావా?
కాబట్టి మనం దేవుని ఎదుట యథార్థవంతులుగా ఉండాలి. అదే ప్రభువు చెప్తున్నాడు. సొలొమోను, జ్ఞాని అయిన సొలొమోను ద్వారా ఈ సామెతల గ్రంథం మన కొరకు కూడా రాయించి పెడుతూ వచ్చాడు. కాబట్టి మనము దేవుని భయం కలిగి చెడ్డవాటిని విడిచిపెట్టి మంచి వాటి కొరకు వేగిరపడేవారుగా ఉండాలి. ఆ విధంగా ఉండునట్లు మీరే కృప చూపించాలని మంచి దేవుడు గనుక మరి అలాంటి చెడ్డవారిని కూడా అందరినీ నీవు మంచిగా పిలిచే దేవుడు. కాబట్టి నీతిమంతులు తలుపునొద్ద వంగుదురు, దరిద్రులు దరిద్రుడు తన పొరుగువానికి అసహ్యుడు. ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు, ఐశ్వర్యాన్ని ప్రేమించేవారు అనేకులు ఉన్నారు. కానీ దరిద్రుని యొద్దకు, దీన మనసు గలవాని యొద్దకు. కాబట్టి ప్రియులారా, ఈరోజు మరి చెడ్డవారు మంచివారు ఎదుటను, భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈ రాత్రి, ఈరోజు క్షమించండి, ఉదయం కాలము నీవు కూడా ఒక మంచి కార్యములను చేసేవాడవుగా. ఏంటిది మంచిది భూమి మీద? రక్షించబడిన నీవు, రక్షించబడిన మనందరం కూడా మంచి కార్యమును చేయాలి. ఏంటి మంచి కార్యం అనంటే దేవుని యొక్క గొప్ప రాజ్య సువార్తను అన్యజనులైనటువంటి ప్రజలకు తెలియచేయటమే. ఆ తెలియజేసినప్పుడు దేవుడు వారిని స్వస్థపరిచి వారికి మంచి చెడ్డలను ఎరుగు వివేచన ఇచ్చి భక్తిహీనులు నీతిమంతులు కూడా మనం ఇక్కడ చూస్తూ ఉంటాం, వంగుతారు. కనుక మర్దుకై హామాను దగ్గర వంగలేదని అనేకమైనటువంటి మరి పరిస్థితులు వచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మనందరం కూడా దేవుని యొక్క మంచి సువార్త అన్ని జనులైన వారికి తెలియచేయనట్లు మరి ప్రభు సన్నిధిలో మనందరం కూడా ఆ మంచి కార్యాన్ని ప్రకటించేవారిగా ఉండాలి. మరి భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్ద వంగుదురు. భక్తి లేదు, భయం లేకపోతే మనం అన్ని విషయాలలో వంగిపోతాం. కాబట్టి అన్ని విషయాల్లో మనం దేవుని కొరకు నమ్మకంగా ధైర్యం కలిగి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క కోరిక. ఆ విధంగా నీవు నేను మనందరం కూడా ఉండాలని దేవుడు కోరుతున్నాడు కనుక అందుకనే ప్రియులారా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ఎంతో అవసరము. లేకపోతే భక్తిహీనులుగా ఉంటే ఇల్లు నిర్మూలమవుతుంది, యథార్థవంతుల గుడారము వర్ధిల్లుతుంది. పదకొండవ వచనం, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును. కనుక ప్రియ సోదరుడా సోదరి, మరి మనము అన్ని విషయాల్లో మరి వర్ధిల్లేవారుగా ఉండాలని, యథార్థవంతులుగా ఉండాలని, గుడారము వర్ధిల్లును, ఒకని ఎదుట సరి అయినది కనబడు మార్గము కలదు, అది అయితే అది తుదకు అది మరణమునకు దారి తీయును. కాబట్టి మనం కూడా ఆ మంచి కార్యాన్ని అనేకులకు తెలియజేసినప్పుడు మనం కూడా దేవునికి ఇష్టలుగా, దేవుని ఎదుట నమ్మకమైన వారంగా ఉండగలుగుతాం. కాబట్టి ఏంటి మంచి కార్యాలంటే మనం చూస్తే ఇరవై వచనం, దరిద్రుడు తన పొరుగువానికి అసహ్యుడు, ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు ఉంటారు. దరిద్రుడు తన పొరుగువానికి అసహ్యపడతాడు. అవును, వాస్తవం, దేవుని సత్యం. తన పొరుగువాని సత్ తిరస్కరించువాడు పాపం చేయవాడు. ఈరోజు రక్షించబడి కూడా మనం ఇరుగు పొరుగు వారిని పట్ల శ్రద్ధ లేక, భయభక్తులు లేనివారుగా ఉంటూ అనేకమైన సార్లు దేవునికి విరోధంగా నడుచుకున్నటువంటి వారమే. అయితే దేవుడు కరుణా సంపన్నుడు గనుక ఆయన కరుణ వాత్సల్యతను బట్టి మనందరము కూడా ప్రియులారా దేవుని యొక్క సన్నిధిలో మంచి స్వభావం కలిగి ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. అందుకని యథార్థవంతుల గుడారము వర్ధిల్లుతుంది, యథార్థవంతుల గుడారమైనా వర్ధిల్లుతుంది, భక్తిహీనులది ఎంత గొప్ప ఇల్లైనా నిర్మూలమైపోతుంది అని జ్ఞాని అయిన సొలొమోను తెలియజేస్తున్నాడు. కాబట్టి తన పొరుగువాన్ని తిరస్కరించువాడు పాపం చేయవాడు. ఎన్నిసార్లు మరి గత సంవత్సరంలో ఈ విధంగా మనం తృణీకరించి మాట్లాడి ఉంటాము. అయితే దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో, విడువని ప్రేమతో, ఎడబాయని ప్రేమతో, మారని ప్రేమతో, మార్పు చెందని ప్రేమతో ప్రభువారు నిన్ను ప్రేమిస్తున్నాడు. అంతేకాదు, తన పొరుగువాని తిర తిరస్కరించు పాపం చేయువాడు. ఎన్నిసార్లు మనం పొరుగువారిని తిరస్కరించలేదు? కనుక అలాంటి తిరస్కార స్వభావాన్ని విడిచిపెడదాం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు. కనుక బీదలను కటాక్షించి ధన్యులుగా ఉండాలని దేవుని కోరిక. ధన్యులు అంటే ఆశీర్వదించబడిన వారు, ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి రాగలిగిన వారు ధన్యులు. ఆ విధంగా కీడు కల్పించువారు తప్పిపోవుదురు, మేలు కల్పించువారు కృపా సత్యములను నొందుదురు. ఏ కష్టము చేసినను లాభమే కలుగును. ఒట్టి మాటలు లేమిడికి కారణములు. నీలో నాలో ఒట్టి మాటలు విడిచిపెట్టి గట్టి మాటలు పట్టుకొని రక్షణ కలిగించు శుభవార్త మనందరం కూడా ప్రభు యొక్క రాజ్య సువార్తను ప్రకటించేవారిగా ఉండాలని దేవుని ఆశ. అటువంటి ఆశ నేను, నీవు, మనందరం కూడా ఆ ప్రభు పని చేయుటకు దేవుడు మనలను సిద్ధపరచబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రాలు.
ప్రార్థన ఆలకించు దేవుడవు, స్వస్థపరచు యెహోవావు నీవే గనుక ప్రభా, శోభానాయక్ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డ జాబు విషయంలో సహాయం చేయము దేవా, కనికరించము, దయ చూపించమని ప్రార్థిస్తున్నాం. జైదీప్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా, టెన్త్ క్లాస్ చదువుతున్నాడు, మంచి మార్కులతో పాస్ అవుట్కు సహాయం చేయండి. క్రిస్టాఫర్, మేరీ, జాస్మిన్, రాజశేఖర్ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించండి ప్రభా, మీరే కనికరించు వేడుకొనుచు ప్రార్థన చేస్తున్నాం. అన్ని విషయాల్లో మీ సన్నిధి, మీ కాపుదల, మీ భద్రత తోడుగా ఉంచి సహాయం చేయమని కోరుకుంటూ నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థన చేస్తున్నాం. అంతేకాదు ప్రభా, ఫ్యామిలీ సమస్యల కొరకు ప్రార్థించమని కోరిన సహోదరుడు హెల్త్ కొరకు ప్రార్థిస్తున్నాం. మరి అమ్మా నాన్నగారికి మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే ప్రభా, మరి రక్షణ లేనటువంటి వారు రక్షణ పొందినట్లు, పాల్ రక్షణ పొందినట్లు సహాయం చేయండి. ఇంకా నాయన తండ్రి, అన్ని విషయాల్లో మీ సన్నిధి తోడు ఉంచి నీ కృపలో భద్రపరిచి మీరే తోడై ఉండి నడిపించమని కోరుకొనుచు నీ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం. పాల్ రక్షణకు కూడా దయచేయండి. అన్ని విషయాల్లో నీ చేతులకు అప్పగించుకుంటూ మా ప్రార్థన మనల్ని ఆలకించి అంగీకరించమని యేసుక్రీస్తు వారి సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అతి వినయంతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.